ఛానల్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పదమూడు నెలలు పద్నాలుగు నెలలు అవుతుంది. అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారని ప్రజలు రియాక్షన్ ఏంటో చూద్దాం. ప్రజలకి అనంతపురం వైసీపీ నాయకులు వెళ్తే ఎలా మాట్లాడారో చూద్దాం.
నువ్వు ఉన్నప్పుడు చాలా బాగుండే, అస్సలు
మూడు పట్టుకొని మోసుకొస్తాను.
జగన్ జగన్
ఎట్లుండంటే అట్లుండే జగనే.
జగన్ జగన్ ఉన్నప్పుడు బాగా తెలీదు.
గెలిచినా వచ్చినా
ఇప్పుడు ఒక
ఆ,
నే
ఊరవే రానే రాలే, గెలిచినా రాలే.
అస్సలు వాళ్ళు ఎట్లున్నారని కానీ మాకు తెలుదు.
వచ్చి బాగా నీట్గా చేపించుకొని పోతాండ్రు.
ఆ, ఎట్లుండ
ఇప్పుడు కౌన్సిలర్ అనేది అట్లా కూడా లేదు.
నే- నే- నేను ఇప్పుడు అదే నేను
ఒక్కటే వచ్చేది మాకు ఏంటివైనా రావు.
వారంటే ఎవరు, వారంటే ఎంతమంది ఉన్నారు అనేది కూడా తెలీదు.
ఉండు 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 ఉండు
ఉండు
వాలంటీర్లు లేరు.
మే మే
వారంటే లేరు, ఎవరు లేరు.
ఎదరగొట్టరు కదా వాలంటీర్లు కానీ.
అప్పుడు వాలంటీర్లు ఉండి బాగా ఏదైనా కానీ
మేము
చాలా ఉండే మా బాగా, మాకు అన్ని మాటలకు బాగుండే మాకు.
అడుగుతాంటే
మళ్ళా వాళ్ళు అంటున్నారు బాగా చేసినాము, అన్ని అమలు పరిచినాము అన్నీ అంటున్నారు.
ఏం బాగా చేస్తున్నారు సార్ వాళ్ళు? ఏం చేయలేరు సార్, ఏం చేయలే వాళ్ళు.
ఆ?
కదా, ఇంటికొచ్చే కదా.
చెప్పు మళ్ళా
ఏంటి ఏంది చేసినాడో ఒకటే
ఆ, అస్సలు ఎవరే కానీ రాలేదు.
ఎవరు రాలేదు.
వాళ్ళు ఎవరు అడగనే అడగపని భయమేం కాదు.
ఏం భయమా, యాడికైనా రెడీ అయినండి మేము కానీ.
ఒకవేళ ఎగదగినట్టు లేదు అంటే ఉన్నింది ఉన్నట్టు మాట్లాడాలి.
ఆ, యాడికైనా రెడీనే.
చాలా జ జగన్ వల్ల నాన్నున్నప్పుడు మంచి మాకు భర్త చచ్చిపోతే పింఛను అబ్బటాల మంచి వస్తుంది స్వామి.
నాకు మాకు కొడుకున్నట్లుండే, మాకు మాకు కొడుకున్నట్లుండే.
మరి
అయిప అయిప
మా గొల్ల
ఇప్పుడు ఏమీ లేదు
బాయా, మాకు అంతా బాయా,
బ్యాంకలు ఆడోళ్ళు
మాకు ఆధారం.
అంత బాయా.
పల్లెల్లోనంతా కాలు దగ్గర పెట్టి
ఏమంటే పింఛను వెయ్యి రూపాయలు ఎక్కించారు.
ఒకరు ఒకరు వింటాడు.
కాలు ఓట్లంత దగ్గర బ్యాంకల్లో పెట్టి ఇన్ముండ వదుకున్నాను. బ్యాంకల కాడ ముత్తుకుంటూ ఆడారు పొలాల మీద.
మీకు అదేం రాలేదా ఇప్పుడు? అప్పుడు రైతు భరోసా వస్తాండే, ఇప్పుడు మూడు తూర్లు పడతాండలే, ఇప్పుడేం రాలే ఇంతవరకు.
ఆ రెండు మాటలు పడతాండే ఈ పాటకు. ఏది కూడా రాలేదు ఇప్పుడు. నాలుగు వేలు తప్పితే ఏది కూడా రాలేదు.
ఆహా.
పేరు మార్చినాడు ఇప్పుడు, అన్నదాత సుఖీ భవ అని పేరు రాసినాడు.
ఏ పొలాలు చూడు ఎట్లా పోయినాయో. మళ్ళీ ఎవరన్నా అనుకుంటే వాళ్ళు ఉండారేమో.
ఎవరు
అన్నయ్య
మేము చెప్పాలంటే
గెలిచినారు, ఎవరు
పోయేదాన్ని తెచ్చి
అదే మా రాధాకు చెప్పాలా.
ఎవరైనా రాలే అసలుకి.
ఈ గేర్కి ఏమన్నా కావాలంటే మా రాధాకు చెప్పాలా.
అత్త మూడు వాట్లు
మీరు మీరు వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చినప్పుడు అడగండి అడగండి చేస్తాం మేము.
అంతే, రాజాకే చెప్పాల్సింది.
రాధాకే చెప్పాలా, రాధానే వచ్చి చేస్తాడు.
ఇను ఇను ఇప్పుడు ఉండు ఉండు
పద్దెనిమిది వేలు పడతాండే నువ్వు ఉన్నప్పుడు, అది కానీ లేదు
అది కానీ లేవు.
ఉండు వెంకటరాముడు, నేనేమంటే మీకు అప్పుడు మీకు రజాక నేస్తం వస్తాండే, ఈబీసీ నేస్తం అట్లా అటువన్నీ వస్తాండే.
ఇప్పుడు.
ఇప్పుడు ఏం రాలేదని అందరు చెప్పేది. నేను చెప్పేది ఏమంటే ఈరోజు మళ్ళీ కూడా ఇవన్నీ నిజంగా తెలుసుకొని వాళ్ళు బాగా ఇచ్చినామంటున్నారు కదా, ఏమి అని తెలుసుకొని మళ్ళీ కూడా మీ తరపున జగన్మోహన్ గారి నాయకత్వంలో మా పార్టీ కూడా పోరాటం చేయాలని. ఎందుకంటే ఆ రోజు పోరాటం చేసింటేనే కొద్దిగా ఇప్పుడు తల్లికి వందనం ఆటాడిచ్చినారు అని చెప్పి.
అప్పుడు కూడా వాళ్ళ నాయన కూడా ఎప్పటికీ వాళ్ళ చేస్తారు.
మాకు స్టోర్ కావాలన్నా,
మేము ఎప్పుడు మేము జగనే, మేము ఎప్పుడు మాకు జగనే
మాకు స్టోర్ కావాలి. మేము ముసలి పోయి సావాలా.
నాలుగు గంటలు
కావాలా.
మాకు స్టోర్ ఐదు గంటలు పోవాలా లేచి
పోవాలి, ఐదు గంటలు పోవాలి, స్టోర్లు కాడికి పది గంటలు పోవాలి.
అయ్యి ఆ కుక్కకి ఇదిలిచ్చినట్లు ఇదిలిస్తారు ఆడ ఈ స్టోర్లు.
స్టోర్లకి.
చూశారు కదా, ఇది కూటమి పరిపాలన ఎలా ఉందో మీరే చెప్పండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.